తెల్లవారిన తర్వాత ఆరు గుప్తా గారు మాట్లాడుకుంటూ లాన్లోకి వస్తూ ఉంటారు. అప్పుడే బాగి లోపల నుండి లాన్లోకి వచ్చి అక్క అక్క అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా బాగి మాటలు విన్న ఆరు చెల్లి అంటూ పరుగులు పెడుతూ వస్తూ ఉంటే బాగి కూడా అంతే ప్రేమగా అక్క అంటూ పరుగులు పెడుతూ వచ్చి ఆరు చేతుల్ని పట్టుకుంటుంది. మిమ్మల్ని మళ్ళీ ఇలా చూడడం నాకు చాలా సంతోషంగా ఉందక్క అని బాగి అంటే, నాకు కూడా చెల్లి చాలా సంతోషంగా ఉంది అని ఆరు ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటుంది. తర్వాత కాసేపటికి రాథోడ్ కూడా లాన్లోకి వస్తాడు. ఇక బాగి ఆరు ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటే రాథోడ్ చాలా సంతోషంగా బాగి మాటల్ని మాత్రమే వినగలుగుతూ ఉంటాడు. అయితే సరిగ్గా అప్పుడే అంజు లాన్లోకి వచ్చి మాట్లాడుతున్న బాగిని చూసి, నిజం చెప్పండి మిస్సమ్మ, మీరు మాట్లాడుతున్నది మా అమ్మ ఆత్మతోనే కదా, నాకు అర్థమైపోయిందిలే, నిజం చెప్పు మిస్సమ్మ, నిజం చెప్పు అని అంజు అడుగుతూ ఉంటే బాగి ఇక కన్నీళ్ళని అలాగే పెట్టుకొని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, మిస్సమ్మతో మాట్లాడుతున్నావు కదా, నాతో కూడా ఒక్కసారి మాట్లాడమ్మా ప్లీజ్ అమ్మా, ఒక్కసారి కనిపించమ్మా, నాతో మాట్లాడమ్మా అని అంజు ఏడుస్తూ ఉంటుంది. అంజు అలా ఏడుస్తూ ఉంటే ఆరు బాగి చూసి చాలా తల్లడిల్లిపోతూ ఉంటారు. తెల్లవారగానే బాగి ఆరు దగ్గరికి వచ్చి అక్క మిమ్మల్ని ఇలా చూడడం నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటోందంటే రాత్రి ఏం జరిగింది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.